శరణాగత రక్షిణీం శివసఖీం భవానీం పరాం జగదంతర వ్యాపినీం సకల రూపధారాం శుభాం పదపద్మ నమస్కృతాం త్రిభువనైక వంద్యాం సదా జగదీశ్వరీం దుర్గికాం శరణమస్మి సర్వాపదః. ఓ శరణాగతులను రక్షించే దేవి, శివుని ప్రియురాల, కళ్యాణకారిణి, నీకు నమస్కారం. సమస్త జగత్తును వ్యాపించి ఉన్న విశ్వస్వరూపిణి, నీకు నమస్కారం. జగత్తు చేత పూజించబడే పాదపద్మాలు గల దేవి, నీకు నమస్కారం. జగత్తును రక్షించే దుర్గాదేవి, మా దుర్గతులను హరించి రక్షించు, నీకు నమస్కారం. శరన్నవరాత్రులందు ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు దుర్గా శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. పంచమహాప్రకృతుల్లో ఒక స్వరూపమైన దుర్గా దుర్గముడనే రాక్షసుని సంహరించి సకల లోకాల జనుల నీరాజనాలను అందుకున్న త్రిశక్తులకు మూలశక్తిగా భావించబడుతుంది. శ్రీ దుర్గాదేవి దశభుజాలతో దర్శనమిస్తుంది. ఆమె చేతుల్లో త్రిశూలం, ఖడ్గం, చక్రం, శంఖం, ధనస్సు, బాణం, వజ్రాయుధం, దండం, పాసం మరియు అభయముద్ర ధరిస్తుంది. ఈ ఆయుధాలు ఆమె శక్తి మరియు సామర్థ్యాలను సూచిస్తాయి. ఆమె సింహవాహనంపై ఆసీనురాలై బంగారు కిరీటాన్ని ధరించి తన కాలి కింద మహిషాసురుడిని తొక్కిపెట్టి ఉంటుంది. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ దసరా మహోత్సవాల్లో శ్రీ దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఆ రోజు అమ్మవారిని ఎరుపు రంగు పట్టుచీరతో అలంకరిస్తారు. ఈ రంగు శక్తికి మరియు వీరత్వానికి ప్రతీక. నైవేద్యంగా కదంబం అనగా కూరగాయలు, ఆకుకూరలు మరియు బియ్యం కలిపి వండిన వంటకాన్ని సమర్పిస్తారు. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోవడం వలన అనేక లాభాలు కలుగుతాయని భక్తుల గాఢమైన విశ్వాసం. ఆమె దర్శనం వలన దుర్గతులు అనగా కష్టాలు దూరమవుతాయని, శత్రుబాధలు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా భక్తులకు మానసిక బలం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయని, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయని మరియు సకల శుభాలు కలుగుతాయని భావిస్తారు. శ్రీ దుర్గాదేవిని ఆరాధించడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. ఓం దుర్గా దుర్గాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించడం, దుర్గా సప్తశతి పారాయణం చేయడం, దుర్గా చాలీస పఠించడం, దుర్గా అష్టోత్తర శతనామావళి పఠించడం మరియు దుర్గా కవచం ధరించడం, పఠించడం వంటి ఆరాధన విధానాలు ప్రచారంలో ఉన్నాయి. దుర్గాష్టమి నాడు 6 నుండి 12 సంవత్సరాల లోపు ఆడపిల్లలకు ప్రత్యేక పూజలు నిర్వహించి వారికి తాంబూలాలు మరియు కానుకలు ఇవ్వడం ఆచారంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు బొమ్మల కొలువు పేరంటం కూడా నిర్వహిస్తారు. ఇది స్థానిక సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.